శ్రీ వాసవి మహాత్మా గాంధీ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ వైద్య సేవా శిబిరం ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు రావులపాలెం ఆర్య వైశ్య సంఘ భవనం నందు రాజమండ్రి చంద్రకళ super speciality cancer hospital doctor Vishwanath M S M C H వారిచే ఉచిత క్యాన్సర్ వైద్య సేవా శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ యువజన విభాగ అధ్యక్షులు శ్రీ చిలువూరి సతీష్ రాజు ముఖ్య అతిథిగా పాల్గొని సేవా శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సేవా శిబిరంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా క్యాన్సర్ అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో సుమారుగా నూట ఇరవై మంది పాల్గొన్నారు. అనంతరం యాభై నాలుగు మందికి పరీక్షలు నిర్వహించి తగు సూచనలు ఇచ్చారు. ఈ సేవా శిబిరంలో పద్దెనిమిది మందికి రాజమండ్రి స్కానింగ్ సెంటర్లో ఉచితంగా ప్రత్యేక వైద్య పరీక్షలు చేయు నిమిత్తం ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి మహాత్మా గాంధీ సేవా సమితి అధ్యక్షులు మోటమర్రి సూరిబాబు, కార్యదర్శి కంకటల హరినాథ్, కోశాధికారి కడంచర్ల నాగరాజు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మన్యం పర్వతవర్ధనరావు, కార్యదర్శి మండవల్లి నగేష్, కోశాధికారి మండవిల్లి చిట్టిబాబు, రావులపాలెం మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల మాణిక్యాలరావు, చింతలపూడి రామభద్రారావు, కొల్లేపర నరసింహమూర్తి, సమయమంతుల చిన్నబాబు, కంకటాల నాని, సమయమంతుల హనుమంతరావు, యలమర్తి శ్రీనివాసరావు, మన్యం భాను, యలమర్తి సత్యానందం, బోడా బాబు, సమయమంతుల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మన నిమ్స్లో ఉండేది. అదే ప్రాజెక్టు రాష్ట్రంలో వెళ్ళిపోయింది. అది వచ్చి ఫ్రీగా మనం క్యాంప్ పెడితే వాళ్ళు వస్తారు, లేదంటే మనం తీసుకెళ్ళి పంపితే వచ్చారు, ఫ్రీగా ఇస్తారు. ఆపరేషన్ చేసి
ఏ కార్పొరేషన్ వాళ్ళు చేసుకున్నారు
అమెరికన్ సంబంధించిన సంస్థ అండి, ఫ్రీగా చేస్తారు.
కాంటాక్ట్ నెంబర్.
ఇస్తాను ఎవరో కాదు, అందులో దానికి సంబంధించిన మన విజయ్ వాళ్ళ బాబాయ్ అండి, జోషి అని, విజయ్ జోషి వాళ్ళ బాబాయ్ అండి. మామూలుగా చేస్తున్నారు కదా అని చెప్తే నాకు లక్ష్మణ్.